అందరికీ నమస్తే, నేను మీ సంపూర్ణేష్ బాబు. అందరికీ mayday కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. తాజ్మహల్ నిర్మాణంలో రాళ్ళెత్తిన కూలి కార్మికుడు. ప్రభు ఎక్కిన పల్లకిని మోసేది కూడా కార్మికుడు. ఆధునిక ప్రపంచ నిర్మాణంలో అలుపెరగని పోరాట యోధుడు కార్మికుడు. ప్రపంచంలో కులం మతం లేనటువంటి ఒకే ఒక వర్గం కార్మిక వర్గం. mayday ఎంతోమంది కార్మిక సోదరుల రక్త తర్పణాలచే ఆవిర్భవించింది ఈరోజు. గొడ్డు చాకిరీ చేస్తూ కడుపు నింపుకునే కార్మికులు కన్నెర్ర చేస్తే పుట్టింది ఈరోజు. మనిషి అనేవాడు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలని ఎయిట్ అవర్స్ వర్కింగ్ షెడ్యూల్ వచ్చింది ఈరోజు. బ్రిటన్లో పదిహేడు వందల ఎనభైలో పుట్టిన ఈ విప్లవం ప్రపంచమంతా వ్యాపించి ఎంతోమంది కార్మికుల జీవితాలను మార్చింది. చెప్పండి మీ పిల్లలకు, mayday అంటే ఆల్ డే కాదు, మన డే అని. కష్టాన్ని నమ్ముకొని చెమటోడ్చే ప్రతి ఒక్కడి డే అని చెప్పండి. జై కార్మిక, జై జై కార్మిక, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్.